హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో నాలుగు రకాల ఆవకాయల్ని చూపిస్తున్నానండి. నాలుగు కూడా చాలా ఈజీగా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కొలతలతోటి ఒకసారి చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతాయి. ఈ నిమ్మకాయ ఊరగాయని ఎండతో పని లేకుండా, ముక్కల్ని నానబెట్టకుండా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ సీజన్లో దొరికే క్యాలీఫ్లవర్ తోటి మొదటిగా ఆవకాయని తయారు చేయడం చూపిస్తాను. రెండు మీడియం సైజు క్యాలీఫ్లవర్ పువ్వుల్ని ఈ విధంగా ఒలిచిపెట్టుకోవాలి. గోరువెచ్చటి వాటర్లో సాల్ట్ వేసుకుని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. క్యాలీఫ్లవర్ పువ్వులన్నీ తడి ఆరే వరకు ఎండలో ఆరబెట్టుకోవాలి. తడి అనేది అసలు ఉండకూడదండి. తడి ఉన్నట్లయితే పచ్చడి పాడైపోతుంది. ఇందులోకి ఆవ కోసం ఆవాలను కూడా ఎండబెట్టుకోవాలి. మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని ఒక గ్లాస్ తోటి కొలిచి తీసుకోవాలి. ఈ క్యాలీఫ్లవర్ పువ్వులు మూడు గ్లాసుల వరకు వచ్చాయండి. నొక్కి పెట్టి తీసుకోకూడదు, ఈ విధంగా తేలికగా తీసుకోవాలి. ఇలా అన్నింటినీ వేసుకున్న తర్వాత ఇందులోకి అర గ్లాసు కారాన్ని వేసుకోవాలి. పావు గ్లాసు ఆవాలని మిక్సీ చేసుకుని ఆవ పొడిని వేసుకోవాలి. పావు గ్లాసు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా తక్కువగానే వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు వేసుకుని రెండు నిమ్మకాయల రసాన్ని వేసుకోవాలి. నిమ్మకాయలు రసాన్ని పిండేటప్పుడు ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని రసం పిండుకున్నట్లయితే నిమ్మరసం అనేది చేదు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు వీటిని అన్నింటినీ మొదట బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాసు వేరుశనగ నూనెని వేసుకోవాలి. వేరుశనగ నూనె అయితే పచ్చడి సువాసన చాలా బాగుంటుందండి. సాల్ట్ అనేది మొదటే ఎక్కువగా కాకుండా మూడవ రోజు మరొకసారి కలిపినప్పుడు వేసుకుంటే సరిపోతుందండి. మొదటే ఎక్కువగా వేసేస్తే సాల్ట్ ముక్కలకి బాగా పట్టేసి ఉప్పు కసంగా అనిపిస్తుంది. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్లోకి తీసుకుని కాలీఫ్లవర్ ఆవకాయని వేసుకోవాలి. ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదంటే స్టీల్ డబ్బాలో కానీ పెట్టినట్లయితే డబ్బా పాడైపోవడమే కాకుండా పచ్చడి కూడా నిల్వ ఆగదండి, త్వరగా పాడైపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక మూడు రోజుల పాటు పక్కన పెట్టేసుకోవాలి, బాగా ఊరుతుంది. నిమ్మరసం అనేది మీరు తినగలిగే పులుపుకి తగినట్లుగా చూసి వేసుకోవాలండి. నేను చెప్పిన కొలత కరెక్ట్గా సరిపోయింది. మూడవ రోజు మీకు చూపిస్తున్నాను. ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని రుచి చూసుకుని సాల్ట్ వేసుకోవాలి. కొంతమంది తక్కువ సాల్ట్ తింటారు కదండి, ఆ ప్రకారంగా చూసి వేసుకోవాలి. మాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గింది, ఒక స్పూను వేసుకుంటున్నానండి.
ఈ కొలత కరెక్ట్గా సరిపోతుందండి. సాల్ట్ వేసుకుంటేనే పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుంది. నిమ్మరసం వేసుకోవడం వల్ల కూడా పచ్చడి పాడవకుండా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి. ఫంక్షన్స్లో వడ్డిస్తూ ఉంటారు కదా క్యాలీఫ్లవర్ ఆవకాయ, సేమ్ అదే టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ ఆవకాయని వేసుకుని వేరుశనగ నూనె కానీ లేదంటే నెయ్యి కానీ కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. అంతే, ఎంతో సింపుల్గా క్యాలీఫ్లవర్ ఆవకాయ తయారైంది. ఇప్పుడు ఎండతో పని లేకుండా నిమ్మకాయ ముక్కల్ని ఉప్పులో ఏమీ ఊరబెట్టకుండా చాలా సులభంగా నిమ్మకాయ ఊరగాయని తయారు చేయడం చూపిస్తాను. నిమ్మకాయ ఊరగాయకి పసుపు రంగులో ఉండే నిమ్మకాయల్ని తీసుకోవాలండి. ఒక ఆరు వరకు తీసుకున్నాను. ఇందులో నాలుగు నిమ్మకాయల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక ఎనిమిది ముక్కల వరకు కట్ చేసుకోవాలండి. వీటిని మిక్సింగ్ బౌల్లోకి వేసుకుని నాలుగు నిమ్మకాయలకి రెండు నిమ్మకాయల రసాన్ని వేసుకోవాలి. మనం ఎన్ని నిమ్మకాయలు అయితే తీసుకున్నామో అందులో సగానికి నిమ్మరసం వేసుకోవాలి. మెంతి ఆవపిండి కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని చిన్న టీ గ్లాస్ తోటి మెంతులను వేసుకుని ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మెంతుల్ని సరిగ్గా ఫ్రై చేయకపోతే పచ్చడి చేదొస్తుందండి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా ఒక టీ గ్లాసు ఆవాలను కూడా వేసుకుని ఆవాలను కూడా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత ఆవా ఇంకా మెంతుల్ని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల మెంతిపిండి, నాలుగు స్పూన్ల ఆవపిండిని వేసుకోవాలి. చిన్న టీ గ్లాసు కొలతగా చెప్తున్నానండి. ఒక గ్లాసు కారాన్ని వేసుకోవాలి. అర గ్లాసు సాల్ట్ని వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ అనేది తక్కువగానే వేసుకోవాలండి. మూడవ రోజు కలిపినప్పుడు మరొకసారి రుచి చూసి వేసుకోవచ్చు. మొదటే వేసినట్లయితే ముక్కలకి ఉప్పు బాగా పట్టేస్తుందండి, అందువల్ల తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు వేరుశనగ నూనెని వేసుకోవాలి. వేరుశనగ నూనె అయితే పచ్చడి రుచి చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. అప్పుడే ముక్కలకి పులుపు కారం అంతా బాగా పడుతుందండి. మూడవ రోజు మీకు చూపిస్తున్నాను. రుచి చూసుకుని ఒక స్పూను సాల్ట్ పడుతుందండి. సాల్ట్ కూడా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఊరగాయలకి సాల్ట్ ఇంకా ఆయిల్ తక్కువగా ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలబడదండి, చూసి వేసుకోవాలి.
అంతే, ఎంతో సులభంగా ఎండతో పనిలేకుండా నిమ్మకాయ ఊరగాయ తయారైంది. ఇప్పుడు దోస ఆవకాయని చూపిస్తాను. దోసకాయని పసుపు రంగులో ఉండే దోసకాయ గట్టిగా ఉండేది తీసుకోవాలి. ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. దోసకాయని కట్ చేసేటప్పుడు రుచి చూసుకోవాలి. కొన్ని కొన్ని దోసకాయలు చేదుగా ఉంటాయి. ఈ విధంగా ముక్కల్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఆవ కోసం మిక్సీ జార్లోకి పావు గ్లాసు ఆవాలని వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఆవాలని ఎండలో ఎండబెట్టుకుంటే తడి అనేది ఉండకుండా ఉంటుందండి, పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి ఇలా మిక్సీ చేసుకున్న ఆవపిండిని వేసుకోవాలి. ఇందులోకి అర గ్లాసు కారాన్ని వేసుకోవాలి. పావు గ్లాసు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది కొద్దిగా తక్కువగానే వేసుకోవాలండి. పావు స్పూను పసుపు వేసుకుని మొదట ఈ గుండ అన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దోసకాయల్ని కొలుచుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటైతే గుండల్ని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి దోసకాయ ముక్కల్ని కూడా కొలుచుకోవాలండి. అప్పుడే పర్ఫెక్ట్గా కుదురుతుంది. మూడు గ్లాసుల దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా కలిసిన తర్వాత ముప్పావు గ్లాసు వేరుశనగ నూనెని వేసుకోవాలి. వేరుశనగ నూనె అయితే పచ్చడి పాడవకుండా చాలా టేస్టీగా కుదురుతుందండి. ఇప్పుడు ఈ ఆయిల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఊరగాయని కలుపుకోవాలి. వేరుశనగ నూనె వేయడం వల్ల మంచి సువాసనగా ఉంటుందండి ఆవకాయ. ఇప్పుడు ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకుని ఈ దోస ఆవకాయని కూడా మూత పెట్టుకుని మూడు రోజులు పక్కన పెట్టుకోవాలి. ఎటువంటి ఊరగాయ అయినా వెంటనే రుచి తెలియదండి. ఒక మూడు రోజుల తర్వాత రుచి అనేది తెలుస్తుంది. మూడు రోజుల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా సాల్ట్ ఏమీ అవసరం పడదండి, కరెక్ట్గా సరిపోతుంది ఈ కొలతలతోటి చేశారంటే. అంతే, ఎంతో సులభంగా దోసావకాయ తయారైంది. అన్నంలోకి టిఫిన్స్లోకి తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఫంక్షన్స్లో తింటూ ఉంటాం కదండి దోసావకాయ, సేమ్ అదే టేస్ట్గా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా దోసావకాయని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ ఊరగాయలన్నింటినీ గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే తడి తగలకుండా ఉంటే నిల్వ ఉంటాయండి. అంతే, ఎంతో సులభంగా దోసావకాయ తయారైంది. వేడివేడి అన్నంలోకి కలుపుకుని తింటే ఈ ఊరగాయ చాలా టేస్టీగా ఉంటుందండి. ఆవఘాటుతోటి దోసకాయ పులుపుతోటి ఊరగాయ చాలా టేస్టీగా ఉంటుందండి.
dosaaavakaya తయారైంది. ఇప్పుడు మామిడికాయ ఊరగాయని చూద్దాము. ఈ మామిడికాయ ఊరగాయని కూడా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. కరెక్ట్ కొలతలతోటి మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ప్రిపేర్ చేసినట్లయితే చాలా రోజులు నిల్వ ఉంటుందండి. ఇదే కొలతలతోటి పెద్ద ఆవకాయని కూడా పెట్టుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేను ఐదు మామిడికాయల్ని తీసుకున్నానండి. కాయ గట్టిగా ఉండాలి. అన్నీ ఒక సైజులో దొరకలేదు. ఈ విధంగా బాగా తడి ఆరే వరకు తుడుచుకోవాలి. వీటిని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుని వీడియోలో చూపించిన విధంగా పై పొరని తీసేసుకోవాలి. ఇది తినేటప్పుడు గొంతులో అడ్డుకుంటుందండి. ఈ విధంగా అన్ని ముక్కల్ని శుభ్రంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి ఆవాలను కూడా ఎండబెట్టుకోవాలి. తడి అనేది అసలు ఉండకూడదండి. మామిడికాయల లోపల ఉండే జీడిని పడేయకండి. ఈ విధంగా ఎండబెట్టుకుని పౌడర్ కింద చేసుకుంటే వెజిటేరియన్స్కి విటమిన్ బి అధికంగా ఉంటుందండి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని మామిడికాయ ముక్కల్ని కొలుచుకోవాలి. నాలుగు కప్పుల ముక్కలు వచ్చాయండి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల వేరుశనగ నూనెని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఈ ఆయిల్ అంతటిని ముక్కలకి పట్టించాలి. ఇలా చేయడం వలన మామిడికాయ ముక్క రోజులు గడిచిన కొలది మెత్తబడకుండా కరకరలాడుతూ ఉంటుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పక్కన పెట్టుకోవాలి. ఈలోపు గుండని కలుపుకోవడం చూద్దాము. చూసారు కదా మామిడికాయ ముక్కలు ఎంత షైనీగా ఉన్నాయో, చాలా బాగుంటుందండి ఈ విధంగా చేశారంటే. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని ఒక కప్పు కారాన్ని వేసుకోవాలి. నాలుగు కప్పుల ముక్కలకి ఒక కప్పు కారం కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు అరకప్పు ఆవాలని ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడింటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ గుండంతా బాగా కలిసిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కల్లోకి ఈ గుండని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేశారంటే కొత్తగా చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. ఇప్పుడు మొత్తం గుండ అంతటిని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద స్పూన్ తోటి మెంతులని వేసుకోవాలి.
ఇప్పుడు మెంతులు వేసిన తర్వాత ఒక కప్పు వేరుశనగ నూనెని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. మొదటే ఎక్కువ నూనె వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి. పెద్ద ఆవకాయకి ఒకేసారి నూనె వేయకుండా మూడవ రోజు తిరగ కలిపినప్పుడు మరొకసారి వేసుకుంటే అంతా కలుస్తుందండి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మూడు రోజుల పాటు ఊరగాయని బాగా ఊరనివ్వాలి. అప్పుడే ఈ మామిడికాయ ముక్కలకి కారం, సాల్ట్ అనేది బాగా పట్టి మనకి రుచి అనేది తెలుస్తుందండి. మూత పెట్టుకుని తడి తగలకుండా పక్కన పెట్టుకోవాలి. మూడవ రోజు మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ఊట అంతా పైకి వస్తుందండి. మామిడికాయ పులుపు, సాల్ట్ కలిసి ఊట కింద ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకొని మరొక కప్పు వేరుశనగ నూనెని వేసుకోవాలి. ఆల్రెడీ ఒక కప్పు వేరుశనగ నూనెని వేసామండి. మరొక కప్పు వేరుశనగ నూనెని వేసుకోవాలి. ఈ నూనెని మొత్తం వేయకుండా కొద్దిగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే ఇదే స్టేజ్లో కలుపుకోవాలండి. సాల్ట్ ఇంకా ఆయిల్ తక్కువ అయినట్లయితే ఊరగాయ పాడైపోతుందండి. అందుకని సరిపడినట్లుగా చూసి వేసుకోవాలి. ఇప్పుడు గాజు సీసాలో కానీ లేదంటే జాడీలో కానీ ఆవకాయని సర్దుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న మిగిలిన వేరుశనగ నూనెని కూడా వేసుకోవాలి. ఇలా ఆయిల్ని పైన వేయడం వలన ఆవకాయ పై భాగం అనేది డ్రై అయిపోకుండా ఉంటుందండి. ఒకటిన్నర సీసా వరకు వచ్చిందండి. ఇప్పుడు తడి తగలకుండా మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే మామిడికాయ ఊరగాయ తయారైంది. వేడివేడి అన్నంలోకి కలుపుకొని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేశారంటే ఊరగాయ పాడవకుండా నిల్వ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది. ఆవకాయ కలిపిన ఈ గిన్నెలోకి వేడివేడి అన్నాన్ని వేసుకుని కలుపుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ నాలుగు రకాల ఊరగాయల్లో మీకు ఏ ఊరగాయ నచ్చిందో, మీరు ఏ ఊరగాయ ట్రై చేశారో డెఫినెట్గా కామెంట్ చేయండి. చూసారు కదా, ఎంతో సులభంగా మామిడికాయ ఊరగాయని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you.